Alekhya Chitti పికిల్స్కి సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీళ్ళు ముగ్గురు అనమాట, ముగ్గురు సిస్టర్స్. వీళ్ళ ముగ్గురు మంచిగా ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉన్నారు. దాంట్లో ఒక అమ్మాయి చాలా అంటే జిమ్ వీడియోలు చేస్తూ, మంచిగా పాటలకు వీడియోస్ చేస్తూ, కొంచెం చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటూ చాలా క్యూట్గా ఉంటుంది. సో ఇంకొక సిస్టర్ ఏంటంటే ఆమె already IT employee, food exploring videos చేస్తూ చాలా ఫేమస్ అయ్యిందనమాట. ఒక్కొక్కరి అకౌంట్ని మినిమం 5 lakhs మంది ఫాలో చేస్తున్నారు. సో ఈ అలేఖ్య చిట్టి అనే అమ్మాయి కూడా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తూ ఉండేది. సో రీసెంట్గా దాన్ని ఒక 1 year back pickles, Alekhya Chitti pickles అనే ఒక బ్రాండ్తో చిట్టి పికిల్స్ని స్టార్ట్ చేసిందనమాట. స్టార్ట్ చేసి ఈ ముగ్గురు సిస్టర్స్ కూడా పికిల్స్ని ప్రమోట్ చేసుకుని వీళ్ళ బిజినెస్ అనేది బాగా చేసుకుంటున్నారు. వీళ్ళ దగ్గర all varieties of non veg chicken pickle, mutton pickle, prawn pickle అవన్నీ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. బయట ఎక్కడ కూడా వీళ్ళ దగ్గర ఉండే రేట్స్ కూడా ఉండవు, చాలా ఎక్స్పెన్సివ్. చాలామంది వీళ్ళు ఒక వాట్సాప్ నెంబర్ పెడతారు కదా, సో పికిల్స్ కోసం కాకపోయినా వీళ్ళతో మాట్లాడాలి, ఫ్రెండ్షిప్ చేయాలన్న ఉద్దేశంతో కూడా చాలామంది పికిల్స్ని ఆర్డర్ పెట్టుకోవడం, అంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా. లైక్ వీళ్ళ దగ్గర రేట్స్ ఎలా ఉంటాయంటే, హాఫ్ కేజీ చికెన్ పికిల్ మామూలుగా బయట ఎక్కడైనా చూసుకుంటే చికెనే హాఫ్ కేజీ 100 రూపీస్ ఉంటుంది. So at least chicken pickle బయట ఎక్కడైనా చూసుకుంటే 300 to 400 అలా ఉంటుంది. బట్ మన వాళ్ళ దగ్గర 1200 ఉంటుంది. అన్నీ కలుపుకొని మొత్తంగా వీళ్ళ దగ్గర అయితే 1300 to 1400 half KG పికిల్స్కే ఛార్జ్ చేస్తున్నారు. అదే ఒక కిలో చికెన్ పికిల్, ఒక కిలో మటన్ పికిల్ తీసుకోవాలంటే టోటల్గా 5000 రూపీస్ అవుతుందన్నమాట. సో ఆ కోణంలో ఒక అబ్బాయి రీసెంట్గా పికిల్స్ కావాలని ఆర్డర్ పెడదామని చెప్పి హాయ్ అని పెట్టగానే వీళ్ళ దగ్గర ఉన్న ప్రైజెస్ లిస్ట్ ఏదైతే ఉందో అది పంపించారు. సో ఈ ప్రైజెస్ చూసి ఈ అబ్బాయి చాలా టెన్షన్ ఫీల్ అయ్యి ఇవేంటి ఎంత ప్రైజెస్ ఉన్నాయి అనుకుని, సో వాళ్ళకి చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి పికిల్స్ రేట్స్ అనేవి అని అడిగాడు. అడిగితే దానికి ఆ అమ్మాయి, నువ్వు చికెన్ పికిల్సే కొనలేనోడివి, రేపొద్దున మీ పిల్లాన్ని ఎలా పోషించుకుంటావు, నువ్వు లైఫ్ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది, నువ్వు ఒక పని చేయు అనేసి చాలా చాలా నీచంగా మాట్లాడింది. లాస్ట్లో నీ అమ్మని అన్నట్టుగా ఒక చాలా బూతు పదం వాడేసింది అమ్మాయి. సో అమ్మాయి అలా ఎందుకు అంత అలా అనేసిందో తెలియదు. సో దానికి సంబంధించి అమ్మాయి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, ఇది నేను కావాలని చేయలేదు, సో నా నా ఎవ్రీడే మాకు చాలామంది పికిల్స్ కోసం కాకుండా మిమ్మల్ని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని బూతులు పంపిస్తున్నారు. సో ఇవన్నీ చూసి నేను విసిగిపోయి నన్ను ఎవరైతే చాలా దారుణంగా వాట్సాప్లో తిట్టారో వాళ్ళకి పంపించబోయిన మెసేజ్ ఈ అబ్బాయికి పంపించేశాను అని చెప్పి ఆమె ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒక వీడియో చేశారు. బట్ అందరూ కూడా నువ్వు అలా అనలేదు, ఈ పికిల్సే కొనలేనోడివి ఇంకా దేన్నైనా ఏం కొంటావు నువ్వు అని చెప్పి దానికి పెట్టిన మెసేజే ఇదంతా కవరింగ్ కోసం చేస్తున్నా అని చెప్పేసి విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు. సో ఆ నేపథ్యంలోనే ఇంకొక ఆడియో కూడా రిలీజ్ అయింది. అది ఒక లేడీ, అవతల వాళ్ళు ఒక లేడీ అనమాట. పికెల్స్ కోసం అడిగితే నువ్వు పికెల్స్ కొనలేవమ్మా, నువ్వు చక్కగా నాలుగిళ్లలో పాచిపని చేసుకొని బ్రతకొచ్చు అని చెప్పి ఆమెను కూడా అన్నారు. ఇలాంటి ఇప్పుడు ఒకరికి ఒక 20,000 రూపీస్ శాలరీ ఉందనుకోండి, పికిల్స్ తినాలన్న కోరిక అందరికీ ఉంటుంది. సో వాళ్ళు వీళ్ళ దగ్గర పికిల్ కొనాలంటే 5,000 రూపీస్ పెట్టాలా ఖచ్చితంగానా? ఏమి 200కి 300కి పికిల్స్ దొరకవా? ఇప్పుడు మన బడ్జెట్ ఒక 500 అలా ఉంటుంది అనుకోండి. 500 రూపీస్కి వీళ్ళ దగ్గర అసలు ఏ పికిల్ ఉంది? అసలు ఏ పికిల్ కూడా లేదు. సో అదనమాట. సో వీళ్ళు ఎలా ప్రమోట్ చేస్తున్నారంటే, మా దగ్గర చికెన్ పికిల్ ఇలా అలా, మేము number 1 quality, number 1 quality, number 1 quality అని చెప్తున్నారు. యాక్చువల్లీ KFC chicken తినడానికి వెళ్ళినా ఒక బకెట్ చికెన్ మనం ఆర్డర్ చేసుకుంటే 1000 రూపీస్ are 700 రూపీస్కైనా వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర ఒక కేజీ చికెన్ పికిలు 2000, 2500, 3000 దాకా ఉంటుంది అనమాట. సో ఇంత రేట్స్ పెట్టుకొని బిజినెస్ చేస్తూ ప్రజల డబ్బులతో హ్యాపీగా ఉంటూ, సరే బిజినెస్ మంచిగా క్లిక్ అయింది వీళ్ళు చేసుకుంటున్న ప్రమోషన్స్ వల్ల. సో ఆ కోణంలో సో ప్రజలు ఒక మాట అన్నప్పుడు పట్టించుకోకూడదు. బిజినెస్ చేసినప్పుడు ఇలాంటివన్నీ కామన్ అని చెప్పేసి పట్టించుకోకూడదు. ప్రతి ఒక్కళ్ళకి ఇలా మాట్లాడుతూ వాళ్ళని ఇలా తిట్టుకుంటూ పోతే బిజినెస్ అనేది వెళ్ళదు. సో అలాంటప్పుడు వాళ్ళ కంఫర్ట్ అంటే ప్రజలు ఎలాంటిది తక్కువ రేట్లో పెడితే ఇష్టపడతారు. సో ఆ రేట్లోనే మీరు చేయాల్సి ఉంటుంది. సరే తిట్టొచ్చు, నువ్వు పికెల్స్ ఎవరిని తిట్టాలి? మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేసి మిమ్మల్ని ఎవరైతే చీ నీ పికెల్స్ బాగాలేవు అలా ఇలా మాట్లాడే వాళ్ళని తిట్టాలి. కానీ పికెల్స్ రేట్ ఎంత అని అడిగినందుకు సో దాన్ని అంత నీచంగా అబ్బాయిని అంత దారుణంగా అలా మాట్లాడకూడదు కదా, వాళ్ళ అమ్మని కూడా అలా మాట్లాడకూడదు కదా. సో అదనమాట, అది జరిగిన మ్యాటరు. సో ఈ అమ్మాయి మొత్తం ఈ రెండు వాయిసెస్ కూడా ఇప్పుడు రిలీజ్ అయినాయి. ఇంకా మూడో వాయిస్ కూడా ఉందంట, ఇంకా ఫోర్త్ వాయిస్ కూడా ఉందంట. అంటే ఇప్పుడు అందరూ బయటకు వచ్చి ఎవరైతే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ బాధితులు ఉన్నారో పికిల్స్ కోసం మెసేజ్ చేస్తే వీళ్ళు తిడుతుందో ఈ అమ్మాయి, ఆ వాయిస్ రికార్డ్స్ అన్నీ ఇప్పుడు పెడుతూ వీళ్ళని టార్గెట్ చేశారు. సో వీళ్ళు కూడా ఏడుస్తూ వీడియోస్ పెడుతున్నారు, మాకు ఎవరూ లేరు, మేము అనాథలమి, మా ముగ్గురికి తోడు లేరు, మీరు నిన్న మాటలు మాట్లాడుతుంటే మేము ఖచ్చితంగా చచ్చిపోతాము అని చెప్పేసి అనే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా కర్మ అనేది వదలదు, మనం ఏది ఇస్తే మనకు అదే రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు చేసింది తప్పు, సో ఈ తప్పును కవర్ చేసుకోవడానికి నన్ను క్షమించండి అని చెప్పేసి అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది. తిట్టినప్పుడు వచ్చినంత సౌండ్ క్షమాపణ చెప్పడానికి ఆమె దగ్గరికి రాలేదు. అంటే నేను అన్ని వీడియోస్ కూడా చూసి నేను క్లియర్గా చెప్తున్నాను. తిట్టినప్పుడు ఆమె ఎంత ఫాస్ట్గా మీ అమ్మ అని అంటే కొన్ని వర్డ్స్ వాడింది కదా. సో అంతలా చెప్పలేదు, నన్ను క్షమించేయండి అని చెప్పేసి ఒక సాడ్ వీడియో పెట్టింది. అర్థమైందా? ఇలా వీడియో వీళ్ళు అనటం అది జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇంకొక విషయం ఏమంటే, ఈ అమ్మాయిలు సారీ చెప్పట్లేదు, ఎంతకీ ఇలా మాట్లాడట్లేదని ఈ ఎవడైతే ఈ పికెల్స్ గురించి తిట్టించుకున్న బాధితుడు ఉన్నాడో వాడికి ఈ అమ్మాయిల్లో ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని అందరూ అంటున్నారు. అది చాలా తప్పండి. సో వీళ్ళని అన్న వరకు అన్నారు, కానీ అలా పెళ్లి చేయటం అది ఆడపిల్లల భవిష్యత్తు కదా. పెళ్లి చేసుకోవడం అవన్నీ అది సెకండరీ, అది అలా మాట్లాడడం కరెక్ట్ కాదని నేను అంటున్నాను. సో ఇదండి అలేఖ్య చిట్టి పికెల్స్కి సంబంధించిన వీడియో. వీడియో నేను ఇన్ఫర్మేటివ్గా చెప్పాను అని అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ మరొక మంచి కంటెంట్ని మీ దగ్గర తీసుకొస్తాను. అంతవరకు bye bye. Thank you so much.